హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే చూడండి, స్టార్టింగ్ ఏంటి నేను చెప్తున్నాను, నేను కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే ప్లాన్ చేశా. సో ఫీవర్ అయితే వచ్చింది, సో కొంచెం నీరసంగానే ఉంది, అన్నం కూడా తినబుద్ధి కావట్లే. సో వీడియోస్లో ఎవరైనా గమనించారనుకుంటా, బ్రీత్ అనేది ఎక్కువ వస్తుంది నాకు. నార్మల్గా మాట్లాడినా బ్రీత్ వస్తుంది. సో నాకు కొంచెం సైనస్ ప్రాబ్లం ఉంది కాబట్టి నేను జస్ట్ నార్మల్గా ఉన్నా నాకు బ్రీత్ అనేది ఫాస్ట్గా వస్తుంది. సో ఎవరైనా గమనిస్తే ఏమనుకోకండి. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. సో మా మదర్కి అయితే prank అయితే చేస్తున్నా. సో ఆ prank ఏంటి అనేది చూద్దాం మనము. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే, చూసేయండి. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చున్నాను. సో ఇంట్లో అయితే కుదరదని ఇక్కడనే నేను చేసుకొని వెళ్తాను. సో ఒక చేతబడి prank అయితే చేస్తున్నా. సో మీరందరూ అయితే చూసేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. దీని మీద అయితే పసుపు, ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి పసుపు చల్లుతున్నా. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ. సో ఇక్కడైతే చూడండి ఫుల్ పసుపు కుంకుమ అయితే వేసేసిన. ఇదైతే కవర్లో అయితే వేసేసుకొని ఇక్కడ నేను వస్తుంటే నాలుగు దారిల కొబ్బరికాయ అయితే కనిపిస్తే తీసుకొచ్చిన అంట. తర్వాత చెప్తా, ఫస్ట్ అయితే ప్రసాదం అని చెప్తా. సో ఈ prank అయితే ఎట్లయిద్దో ఏమైద్దో చూద్దాం మనము. మా మదర్ అయితే గుర్తుపట్టకుంటే మంచిది, గుర్తుపడితే అయితే మనం ఏం చేయలేదు. ఇంకొకటి ఉంది, సో అది కూడా మీకు చూపిస్తాను నేను. సో ఇదైతే కవర్లో అయితే పెట్టేసుకుందాం మనము. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఒక గుడ్డ అయితే తీసుకున్నా. ఇప్పుడు దీనికి మొత్తం అయితే కాటుకైతే పూసేస్తా. సో మా మదర్ ఎలా రియాక్ట్ అవుతారో ఏమవుతారో చూద్దాం. దీనికి కాటుక పూసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గుడ్డుకైతే ఈ విధంగా మొత్తం అయితే కాటుకైతే పూసేసిన. ఇప్పుడు ఇది కూడా కవర్లో పెట్టేసి మా మదర్కి అయితే ఫస్ట్ అయితే వెళ్ళి ప్రసాదం అని ఇస్తా. సో దాని తర్వాత తిన్న తర్వాత రోడ్డు మీద వస్తుంటే నాలుగు దారుల మధ్యలో దొరికితే తీసుకొచ్చిన, ఏం కాదని ఇది ఆమ్లెట్ ఏమని చెప్తా, ఏం చేస్తారో చూద్దాం మనమైతే. ఏం చేస్తున్నావు?
ఏం లేదు, పని మొత్తం అయిపోయింది. ఇక వంట చేసుకోవాలి.
ఆహాహా, సరే సరే, ఆడ కూర్చో, నీకు ఒకటి తెచ్చిన తిందు.
ఏంది?
తెస్తా ఇస్తా, ఆగరాదు.
నాకేం తెచ్చిండు నాయన, సంపుతావా ఏంది?
తీసుకొచ్చి.
ఎక్కడ కూర్చుంటావు కూర్చో.
ఫ్యాన్ కాడ కూర్చోనా? ఏదైనా మంచిదేనా?
నీ ఇష్టం, మంచిదే.
సరే రా మరి.
ఆడ కూర్చో, నేను తీసుకొస్తా. కానీ
సరే.
బయట కూర్చున్నది బయట కూర్చో, నీ ఇష్టం.
ఇక్కడే కూర్చున్నా మరి.
ఆ.
సరే.
ఇక్కడైతే మా అమ్మ కోసం అయితే ఒకటైతే తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఇందాకైతే మీకు చూపించిన కదా. సో అదైతే ఇచ్చేస్తా. మా మదర్ అయితే చాలా ఇష్టంగా తింటారు అనుకుంటున్నా. సో అదైతే ఇచ్చి చూద్దాం మనం. సో ఒక దగ్గరికి వెళ్ళి ఉండే, సో తీసుకొచ్చిన. సో అదైతే ఇప్పుడు ఇచ్చేస్తా. సో మా మదర్ ఎలా రియాక్ట్ అవుతారో ఏమవుతారో చూద్దాము. ఇందాక బండ్లు అయితే పెట్టుండే, సో ఇప్పుడైతే ఇచ్చేద్దాము మా మదర్కి. నీకోసమే ఇది.
ఏదేమన్నా కప్పలు పీపిడిగా తీసుకొచ్చినావైంది?
కప్పలు పీపిడికి ఏం కాదు, లోపల చూడకుండా ఒక్కొక్కటి తీసుకొని తిను.
వామ్మో, నాకు భయం అవుతుంది.
ప్రసాదం తీసుకొచ్చిన.
ఏమో నాయన, నీకు దండం పెడతా, ఏమన్నా ఉంటే నేను చచ్చే పోతా చేతులు వేస్తే.
ప్రసాదమే, లోపల చూడకు, ఫస్ట్ ఒకటి తీసుకొని తిను. కాకుండా తీసుకొని తిని తల్లి, కొబ్బరికాయ అది ప్రసాదం, గుడికి వెళ్ళినా.
చూస్తుంటే కొబ్బరికాయ ఉంది.
కొబ్బరికాయ అది చూడు, ఇప్పుడు చూడు, అది ఎక్కువ పడ్డది. అది దేవుడు ఇక్కడ కొడుతుంటే దేవుడి మీద నుంచి ఇట్లా పసుపు కుంకుమ పడ్డది, మంచిదే, మీకు మొత్తం శుభం జరుగుద్ది అన్నాడు అయ్యగారు.
అయ్యగారా? ఏ అయ్య?
గుళ్ళ అయ్యగారు.
ఏమైనా ఉందా? రాళ్ళు కదులుతున్నాయిరా.
అది దేవుడి మీద పసుపు కుంకుమ పడ్డది కొబ్బరికాయ కొట్టినప్పుడు.
నువ్వు ఏ దేవుడి దగ్గర?
ఇప్పుడే పోయినా నేను, ఇప్పుడు పోయి బయటికి పోయి వచ్చినగా.
నాకేం తెలుసు.
తిను తిను, ఇంకా కొంచెం తిను. ప్రసాదం ఊస్తారా ఎవడన్నా?
రాళ్ళు వస్తున్నాయి ఏదో ఇట్లా పసుపు కుంకుమ తింటారా ఎవరైనా?
అది దేవుడిది ఇట్లా పడ్డది, అయ్యగారు ఇంత పడ్డది అంటే మీకు మొత్తం శుభమే జరుగుద్ది, ఫస్ట్ పోయి ఇంట్లో పెద్ద మనిషికి తినిపి అన్నాడు.
ఎవరైనా తింటారా ఇవన్నీ? నువ్వు గుడికి ఎందుకు పోయినావురా మరి?
ఊకనే ఈరోజు కొంచెం నాకు ఒంట్లో బాగుండట్లేదని పోయినా.
రాళ్ళు ఉన్నాయిరా.
తిను.
తిన్నా ఇక సార్లే.
ఇంకా కొంచెం తిను.
దండం పెడతారా? ఇంకా వేరేది ఉంటే తింటా లోపల.
లోపల వేరేది ఏం లేదు, ఇంకా ఉంటుంది చూడు, తీసుకో.
ఏందిరా నన్ను చంపుతావా?
చూడకుండా అది ఏదైనా చూసి తీయొద్దు అన్నాడు ఆయన. అది కొబ్బరికాయ.
ఇంకేముంది ఇక? ఇదేంది? ఇదేదో ఉంది మరి.
చూడు.
ఇదేందిరా?
ఇదేంటి?
ఏంది అట్ట చేస్తావు?
ఏంది అసలు ఇది? ఏంది ఏంది ఇట్లుంది? ఏంది నల్లగా?
గుడ్డు గుడ్డు.
గుడ్డ మరి ఇంత నల్లగా ఉంది. ఇక్కడ తొక్కుడు తీసుకొచ్చినావేంటి ఎక్కడైనా?
ఏహే ఏం లేదు, గుళ్ళనే ఇచ్చిండు ఆయన.
గుళ్ళలో గుడ్లు తీసుకోర్రా, ఇయ్యర్రా ఇట్లా.
ఆ గుడ్డు ఆమ్లెట్ వేసుకుని తినాలంట నువ్వు, నీకు ఏదున్నా వెళ్ళిపోద్దంట.
నాకేం లేదురా బాబు, నాకేముంది? ఇదేంది అసలు ఇట్లుంది? నాకేం అర్థమవుతలేదు. పిచ్చి పట్టిందారా నీకు?
ఆ గుడ్డు ఇచ్చిండు, ఆ గుడ్డు ఆమ్లెట్ అయిపో తిందాం ఇద్దరం.
హై సస్తాం రా, అది ఏదో తొక్కుడు.
అయ్యగారే ఇచ్చిండు అది.
అయ్యగారు ఎవరు ఇయ్యరు మనకు ఇలాంటివా నువ్వు చేసే పనులు? ఏం చేస్తున్నావు అసలు నువ్వు ఇదంతా?
ప్రసాదం గుడికి పోయినంటే నీకు అర్థం కావట్లే.
గుడ్డు ఇయ్యర్రా ప్రసాదం పోతే. ఏం ఏదో పనులు చేస్తున్నావు?
అది గుడ్డు ఒంట్లో బాగాలేదు అయ్యగారు అంటే అక్కడ పుట్ట దగ్గర ఉంటదిగా, పుట్ట దగ్గర గుడ్డు తీసుకుపోయి ఇగో ఈ గుడ్డుతో ఆమ్లెట్ వేసుకొని తినండి అని ఇచ్చిండు అయ్యగారు.
పుట్ట దగ్గర గుడ్లు ఏందిరా? అవి వచ్చి మన కాటేసి చంపుతాయి రా గుడ్డు తింటే.
అది నాగదేవత ఆశీర్వాదం ఉన్న గుడ్డు.
వామ్మో వామ్మో, ఏంది వీడు నన్ను చంపేటట్టుండు ఫ్రెండ్స్.
పోయి ఆమ్లెట్ అయిపో తిందాం.
నేను నాయన నీకు దండం పెట్ట, నా వల్ల కాదు అలాంటి పనులు నేను చేయను. పుట్టలు ఏంది, నాగుపాము ఏంది, ఆ గుడ్డు ఆమ్లెట్ వేసుకొని తినడం.
మనకి ఇంట్లో కొంచెం అటు ఇటు అవుతుంది, ఎవరికి మంచిగా ఉండట్లేదు అంటే అయ్యగారు చెప్తే ఇక పుట్టలో నుంచి పుట్ట లోపల చేయబెట్టి తీసి ఇచ్చిండు గుడ్డు.
అమ్మ నాకు దండం పెడతా, నాకైతే ఏం తెలియదు,
అది ఆమ్లెట్ వేసుకుని తినమన్నారు అందరికి.
నాకైతే ఏం తెలియదు నాయన.
అందరికి ఇంత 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 వేసుకు ఫస్ట్ నువ్వే ఇయ్యాలంట.
అమ్మా ఏ నాగదేవత ఎవరో కానీ నాకైతే భయం అయితే అందరి దేవుళ్ళని నమ్ముతా ఫ్రెండ్స్ నేనైతే.
అది తీసుకొని గుడ్డు అయిపో తిందాం.
నేను వేయను రా, నేను వేయను అసలు. పో నువ్వు వేసుకొని తినిపో. ఏంది నన్ను చంపుతావా ఏంది? ఏంది ఇది? ఇది ఏమవుతారమ్ము? ఎక్కడి నుంచి తెచ్చినావు అసలు? ఏం సంగతి? ఆ గుడ్డ ఏంది? ఆ కలర్ చూసినా నాకు వణుకుడు పుడుతుంది. రాత్రి పడుకోవాలా చచ్చిపోవాలా నేను?
ప్రసాదం అన్న అయ్యగారే ఇచ్చిండు. అసలు బాడలే ఒంట్లో మంచిగా ఉండట్లేదు అంటే సరే ఈ గుడ్డు ఇస్తా, ఈ గుడ్డు తీసుకుపోయి మీ ఫస్ట్ ఇంట్లో పెద్ద ఆడావిడ తినాలి, ఆ తర్వాత అందరు ఆడావిడ తినాలంట.
నాకు బాగానే ఉందిరా, నాకు బాగానే ఉంది, మంచిగా ఉన్నా. పెద్ద అంటే మీ నాన్న, మా నాన్నకు పెట్టు. ఆడామంటే ఇంకెవరైనా ఉంటే చూడు.
నువ్వే
నా వల్ల కాదు, నీకు దండం పెడతా. నాగదేవతలు అంటే ఏమనుకున్నావు? వాళ్ళతో ఆటలు ఆడుకో.
ఆ ఆశీర్వాదం అంట తల్లి, అది
ఆశీర్వాదం అంటే వాళ్ళు తినాలిరా, మనం తినకూడదు అది.
చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళకి దొరుకుద్దంట అట్లా.
నాకు వద్దు నాయన, వద్దమ్మా.
అక్క ఏది?
అక్క ఏం చేస్తుంది మా అమ్మో, నాకు ముట్టుకోవాలన్నా భయం అవుతుంది. ఏదమ్మా ఎక్కడున్నావు?
ఏంది?
ఏమో తీసుకొచ్చింది చూడమ్మా చంపడానికి.
గుడికి పోయి కొబ్బరికాయ కొట్టిన, కొబ్బరికాయ కొట్టుంటే దేవుడి మీద పసుపు కుంకుమ పడ్డది.
ఆ, ఆ.
అది తెచ్చి ప్రసాదం ఇస్తే తినట్లే.
గుడికి పోరు కాదు మనం.
ఇంకా నాకు కొంచెం ఒంట్లో బాగుండట్లేదని పోయినా. అయితే కొబ్బరికాయ కొడుతున్నప్పుడు పసుపు కుంకుమ పడ్డది. ఇంత పడ్డది ఏంది అయ్యగారు అంటే మీకు ఆశీర్వాదం మంచి జరుగుద్దని ఇచ్చిండు.
అసలు నీకు అవసరమా ఇవన్నీ చేయడము?
ఇక మా అమ్మ కొంట్లో బాగుండట్లేదంటే ఆ గుడ్డు తీసుకొచ్చి ఇచ్చిండు, పుట్ట లోపలది అది చేయబెట్టి తీసిండు అయ్యగారు.
వామ్మో, దండం పెడతమ్మా అమ్మా. నేను అంటే నాకు అన్నని నమ్ముతా, ఇలాంటి నాగదేవతలు అంటే నాకు వచ్చేపడద్దు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా.
పోయి మీ ఇంట్లో ఆడావిడ పెద్ద ఆవిడకి ఆమ్లెట్ వేసుకొని తినమను, ఏది ఉన్నా వెళ్ళిపోద్ది రేపండి.
ఆమ్లెటా?
చూడమ్మా, ఏదో నాగదేవతలంట, ఆ పుట్టలంట, మళ్ళీ నేను తిని ఆమ్లెట్ వేసుకొని తిని ఇక రాత్రి ఇక చచ్చిపోతా నేను. ఇక
రా పొద్దున్న వరకు నీకు ఏది ఉన్నా వెళ్ళిపోద్దంట.
ఇక ఏమో పైకి పంపిస్తారేమో ఇక వాళ్ళు వచ్చి, ఇక అందరు వచ్చి వాళ్ళ కుటుంబం మొత్తం వస్తే ఏం చేస్తా అప్పుడు నేను?
నాకైతే అయ్యగారు ఇట్లా అన్నాడు, అమ్మ ఇంట్లో ఆడావిడకి అదైతే తినిపి అందరికీ మంచి జరుగుద్ది, శుభం జరుగుద్ది అన్నాడు.
నాకేమవుతుంది ఆయన, నాకైతే మంచిగా ఉంది. కష్టాలు వస్తే పోతాయి చేస్తే, కానీ ఆ దేవతలతో దేవుళ్ళతో పెట్టుకోకూడదురా. ఎక్కడ తెచ్చినవురా దరిద్రుడా అసలు.
ఆ గుడ్డు తీసుకో ప్రసాద్ అన్నట్లు లేపు చేతులు పట్టుకోది
ఇదేంది వీళ్ళు ఎక్కడైనా తీసుకొచ్చి నన్ను టెన్షన్ పెడుతుండో.
ప్రసాద్ అట్లా కింద పెట్టకు, చూస్తారు వీడియోలో సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారు అంటే ఇట్లా చేస్తుంది అనుకుంటుంది.
అంటే ఇలాంటి పనులు నేను ఎప్పుడు చేయలేదు కదరా, నువ్వు ఇలాంటి పనులు చేపిస్తే నా ఇగో అసలు భయం అవుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఏం పనులు ఏంది ఇవి?
ఆ గుడ్డు ఇట్లా పెట్టుకో, ఇక్కడ ఇట్లా పెట్టుకో.
అమ్మ వద్దురా, నీకు దండం పెడతా.
నాకు ఆయన చెప్పిండమ్మా ఇక్కడ ఇట్లా పెట్టుకో, నేను ఫోన్ మాట్లాడిస్తా.
ఎవర్రా అయ్యగారు? ఆయన పేరు ఫోన్లో మాట్లాడు.
గుడ్డు ఇట్లా పెట్టుకొని ఓం భీం బుష్ అను,
ఏం పిల్ల ఏంది చెప్పు, నువ్వు చెప్పు,
నాకు తెలియదు అసలు.
భయం అవుతుంది నాకు.
ఇట్లా పట్టుకో, ఓం భీం బుష్ అను 3 సార్లు అను, కళ్ళు మూసుకొని.
ఏమో వాడు.
వద్దురా,
నేను చెప్పే వరకు కళ్ళు తెరవకు, ఇట్లా పెట్టుకో, ఓం భీం బుష్,
నాకైతే భయం అవుతుంది అసలు. ఏం చేసి
ఓం భీం బుష్ అన్ని మటుమాయమను.
ఏమో దాన్ని మటు భయం కావాలి నాకేమో, నాకైతే ఏం లేదు అసలు. ఈ బాటలో ఏం చేస్తుందో నాకైతే అర్థమైతలేదు.
చెప్పేది చెప్పమ్మా నువ్వు.
నేనేం చెప్పను నేను.
ఓం భీం బుష్ అన్ని మటుమాయమని చెప్పు,
ఓం భీం భుజ్ అన్ని మటుమాయం,
ఇంకో 2 సార్లు చెప్పు,
ఓం భీం భుజ్ అన్ని మటుమాయం. నాకు భయం అవుతుంది.
ఇంకొకసారి చెప్పు.
ఓం భీం భుజ్ అన్ని మటుమాయం.
ఇప్పుడైతే ఆమ్లెట్ వేసుకుని తింటే ఇంకా నీకు ఏ దరిద్రం ఏది ఉన్నా వెళ్ళిపోద్ది నీకు.
నేను తినను నాయన, నేను చచ్చిపోయినా చచ్చిపోతాను. ఇలాంటి దేవతల ఆమ్లెట్ నేను వేసుకోను ఫ్రెండ్స్. ఇదైతే నేను ఎవరిని ఉద్దేశించి కాదు, అందరు దేవుళ్ళని నేను నమ్ముతా, అన్ని చేస్తా, కానీ తప్పుగా ఏం అనుకోకండి. అసలు వీడు ఏం చేస్తుందో నాకైతే అర్థమవుతలేదు.
ప్రసాదం అంటే ఇంకా నువ్వు ఏం చేస్తున్నావు నే అర్థం కావట్లేదా నీకు?
ఏంది మాట్లాడేది లడ్డు?
నాకు తెలియదు మమ్మీ, నాకేమన్నా తెలిస్తే.
ఇది తినమంటే నేను ఎట్లా తినను? ఈ గుడ్డ ఎట్లా ఆమ్లెట్ వేసుకోను?
నార్మల్ది అయితే తినవచ్చు అట్లా పసుపు కుంకుమ.
లోపల పుట్ట నుంచి తీసుకుని ఇచ్చిండంట. ఏంది
మరి మన కొంట్లో బాగుండట్లేదంటే ఇచ్చిండు ఆయన, నాకు కూడా తెలియదు.
నాకు అలాంటి నాకు వద్దు నాయన, నేను తినను.
నాగదేవత ఆశీర్వాదం అంట అది గుడ్డు,
నాకు రాత్రి కాటేసి చంపేస్తారు కూడా వాళ్ళు, ఇక బతకనిస్తారా?
ఏం కాదు.
ఫ్యామిలీ ప్యాకేజ్ వచ్చేసి నన్ను ఇక ఇదే ఫ్రెండ్స్, ఈ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానో కళ్యాణో నాకైతే తెలియదు. ఇవన్నీ ఏం చేస్తున్నా వీడైతే నాకు తెలియదు. నైట్ ఏమైందో వణుకుడు పుడుతుంది, నిద్ర కూడా పోలేను నేను. కొన్ని అలాంటి ఏమంటారు పాము వీడియోలు చూస్తేనే నాకు నైట్ మొత్తం నిద్ర రాదండి. కొద్దిగా చూసినా ఇదేందో వీడు ఈ పుట్ట, ఈ పాము, ఈ గుడ్డు ముట్టుకుంటేనే నాకు వణుకుడు పుడుతుంది. నెక్స్ట్ వీడియోలో ఉంటానో ఉండనో ఫ్రెండ్స్, మీ ఇష్టం. ఇక వీడు ఏం చేస్తుంటో నాకైతే తెలియదు. ఇక నేను తిన్నా, నేను తిన్నా తిన్నా తింటే అది రాళ్ళు రప్పలు వస్తున్నాయి.
అయినా తిను, కడుక్కొని తిను, కడుక్కొని. ఇప్పుడు ఇప్పుడు తిన్నావా? ఆ.
ప్రసాదంలో నీకు రాళ్ళు రప్పలు ఎందుకు వస్తాయి అసలు?
తిన్నా.
అది గుడ్డు ఇంకా అదే. ఇంకా ఇంకొకసారి అది కళ్ళు మూసుకొని ఓం భీం బుష్ మటుమాయ 3 సార్లు అనేసి అయిపోద్ది.
అసలు ఏం చేస్తున్నారా నువ్వు? నాకు ఈ వీడియో తీయడం ఏంది, అసలు నీకు ఇదంతా చేయడం ఏంది, నాకైతే ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. మీకు అందరికైతే నేను ఏం చెప్పాలో ఏం చెప్పవద్దో నాకైతే అర్థమవుతలేదు. ఇది ఓం పూసి పొట్టేంది,
చెప్పరా అదమ్మ అయిపోద్ది ఇప్పుడు.
ఏం చెప్పనమ్మా నాకు ఈ నాగదేవత అంటేనే నాకు.
ఆగు ఒక్క నిమిషం ఆగు.
సరేలే చెప్పేసి ఏం
సరే కళ్ళు మూసుకుని తెరవకు ఇంకా.
అమ్మ ఎందుకురా ఈ దేవతలని నాకు ఇది చేస్తున్నావు?
నీకు అన్ని కష్టాలు పోద్ది, నీ యూట్యూబ్ కూడా సక్సెస్ అయిద్దంట.
ఎత్తదిలే ఇక ఏం చేస్తున్నావు?
విభూతి కూడా ఇచ్చిండు అయ్యగారు.
ఏం ఊపిది
అను ఇంకా 3 సార్లు.
ఏమనాలి
ఏమైనా కళ్ళు తెరవద్దు నువ్వు.
ఏమనాలి మళ్ళీ గుర్తులేదు నాకు.
ఓం భీం బుష్ అన్ని మటుమాయం
ఓం భీం బుష్ అన్ని మటుమాయం.
అను అను కళ్ళు తెరవద్దు.
తెరవకు తెరవకు మమ్మీ, అన్నీ పోతాయంట, తెరవకు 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 మమ్మీ, ఏం కాదు, మంచి తెరవకు.
ఇంకొకసారి అను.
ఇంకోసారి అను.
నాకు గుర్తుంటలేదు అసలు.
ఓం భీం బుష్ అన్ని మటుమాయం.
ఓం భీం బుష్ అన్ని మటుమాయం.
ఏం కాదు ఏం కాదు, తెరవకు మమ్మీ,
తెరవకు తెరవకు, ఇంకొకసారి అను.
ఓం భీం బుష్ అన్ని మటుమాయం.
తెరవద్దు అసలు.
ఏం కాదు, తెరవద్దు మమ్మీ.
ఏం చేస్తున్నావు పాడుకో.
ఇంకొకసారి ఫైనల్గా ఓం భీం బుష్ అన్ని మటుమాయం, నా ఛానల్ సక్సెస్ అవ్వాలను.
ఏ నేను అనరా పోరా, ఫాల్తు పాడుకో, నేను చెప్పను పో.
చెప్పు చెప్పు, కళ్ళు తెరవకు నువ్వు అసలు
అసలు ఏందో అనుకున్నా తినడానికి నాకు పానీపూరి తెచ్చిండేమో అనుకున్నా నేను.
అను.
సరే అను ఇక ఫైనల్.
ఏమనాలి గుర్తుంటలేదు.
ఓం భీం బుష్ అన్ని మటుమాయం, నా ఛానల్ సక్సెస్ అవ్వాలి.
ఓం భీం బుష్ అన్ని మటమాయం, నా ఛానల్ సక్సెస్ కావాలి.
కళ్ళు మాత్రం తెరవకు నువ్వు,
కళ్ళు నాకు మంటలేస్తుంది, ఏందో కళ్ళలో పోయింది.
కళ్ళు మాత్రం తెరవకు అసలు నువ్వు.
కళ్ళు తెరవద్దు నువ్వు, నీ బాధలన్నీ పోతాయి. రేపటి నుంచి నీకు అన్నీ వైరలే.
ప్రతి వీడియో వైరల్ ఇక
ఇంకా నీకు
నాకు వైరల్ ఏమో కానీ భయం అవుతుంది దేవతలు అంటే. ఏం చేస్తున్నావు ఈ ఫాల్తు నా కొడుకు? నాకైతే ఏం అసలు
ఇంకా ఫైనల్, ఇంకా దీని తర్వాత కళ్ళు తెరుచుకోవచ్చు నువ్వు. ఓం భీం బుష్ మా అమ్మ బాధలు మాయం, ఓం భీం బుష్ మా అమ్మ బాధలన్నీ మాయం.
వైరల్ అయిపోవాలన్నీ ఇక.
ఇంకా తెరువు ఇంకా.
కళ్ళలో పోతుంది.
సో ఏం లేదు, అవి ప్రసాదం కాదు. నాలుగు దారుల్లో ఉంటే తీసుకొచ్చిన, పచ్చడి చేసుకుంటావని.
ఓ అమ్మ
ఈయన ఎవరో తిరిగేసిండ్రు, గుడ్డు కూడా ఆమ్లెట్ వేసుకుంటావని తెచ్చిన.
అది తిన్నదా అమ్మ?
తిన్నది.
అరే ఎందుకురా నీకు అటువంటి పనులు?
వాడుకో అసలు ఏం చేస్తున్నావురా? నాలుగు దారులేంది ఇది చేస్తున్నావు? అమ్మ అవన్నీ ఎక్కడ ఇదంతా?
అది వస్తుంటే నాలుగు దారులు ఎవరో తిప్పేస్తే నువ్వు చట్నీ చేసుకుంటా ఆ గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటావు అని తెచ్చిన.
ఇది చట్నీ చేసుకోవాలా? వాడతావు నీ మొహంలో చెప్పు తీసుకొని కొడితే నీకు చెప్పు తీసుకొని కొడితే పాలుతున్నా కొడక. ఏం అనుకుంటున్నావురా? నాలుగు దారులు అంటే ఏమనుకున్నావురా?
మాహిర్ అందరు చల్లేంగే.
జస్ట్ నాకు డౌట్ వచ్చింది, అసలు ఇట్లా వీళ్ళు తిప్పేస్తారు, అసలు తింటే ఏమైద్దా అని. నేనైతే డేట్ చేయలే, నీకు తినిపించిన. మార్నింగ్ వరకు నీకేమైద్దో చూద్దాం.
ఇదేంటి రా, నేను చచ్చిపోతారా?
ఏం పోవులే,
ఏం నాలుగు దారులు అంటే ఏమనుకున్నావు? ఈ ఊరే అసలు ఒక
అదే టెస్ట్ చేద్దామని చేసిన.
పొలిమర 10 నిజం చెప్తున్నా.
ఏం కాదు, రేపటి నుంచి నీకు బిందాసింగా.
చెప్పు తీసుకొని ఇంకోసారి ఇంకోసారి.
నీకేం కాదు అది. ఇప్పుడు మనం అందరికి నిరూపిద్దాం అసలు ఇవన్నీ ఉంటాయా కాదా. నువ్వు బతికితే ఏం లేనట్టు,
నేను బతకడం ఏంది?
నీకేమైనా అయితే అప్పుడు చెప్తా అన్ని నిజమే అని చూపిస్తా అందరికి.
వాళ్ళు నిరూపించడం నన్ను చంపడం ఎందుకురా?
మూడు నమ్మకాలు పోవాలి కదా సమాజానికి, మనం ఏదో ఒకటి చెయ్యాలిగా.
సమాజం కోసం నేను సావాలా ఇప్పుడు?
మరి నీకు ఎంత మంచి పేరు వస్తుంది దునియా కోసం ఇట్లా ఎక్స్పెరిమెంట్ చేసింది అని.
ఇదేంది ఈ పిల్ల ఏం మాట్లాడదు?
నాకు అసలు ఏం అర్థం కావట్లే నాకు.
ఏం చేస్తున్నారు నన్ను? పొద్దున్నూరు బతుకుంటారా సస్తారా? సమాజానికి చెప్పాలంటే ఏం మాటలు అవి?
ఏంది ఫ్రెండ్స్ ఇది న్యాయమా అన్యాయమా? మీరైతే కామెంట్ చేయండి. నాకైతే ఏం అర్థమైంది, నేను నిజం పానీపూరి అనుకున్నా, వాడు టౌన్కి వెళ్ళిండు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే నాలుదారులు ఉన్న కొబ్బరికాయ అయితే తెచ్చి తినిపించిన. మార్నింగ్ వరకు మా అమ్మ బతుకుంటే ఇవన్నీ ఏం లేనట్టు, మా అమ్మకి ఏమైనా ఉంటే నిజంగానే చేతబడి అవి ఉన్నట్టే ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ అయితే మా మదర్ ఏం అసలు ఎట్లా ఉంటుంది, ఏంటి హెల్త్ కండిషన్ ఏంటి అనేది చెప్తా. అప్పుడు సమాజానికి అయితే మనం చెప్దాము చేతబడి అనేది ఉందా లేదా అనేది.
ఈ అమ్మ నువ్వేం పెద్ద ఎక్స్పర్ట్ వరా, నువ్వు సైంటిస్ట్ వా, నువ్వు ఏమన్నా లోక నాయకుడు వా నువ్వు?
సో ఇక్కడైతే చూడండి మా మదర్కి అంత మంచి జరగాలని కోరుకోండి.
నా మీద ఎక్స్పెరిమెంట్ చేస్తుండు వీడు. అసలు నాకేం ఏం మంచి జరుగుద్ది ఫ్రెండ్స్, చంపేస్తాడు ఇక వీడు. నాలుగు
కొబ్బరికాయ అయితే తిన్నది కదా, మనకి ఎట్లయిద్ది ఏమైద్ది అనేది చూద్దాం. నీకేమైనా అవుతుందా తిప్పడం గిప్పడం?
అవుతుంది నాకు, ఏమో భయం అవుతుంది.
ఏమైతుంది? బ్లడ్ మోషన్స్ అవుతాయి అంట నిజంగానే ఉంటే.
ఏందిరా?
నీకు అసలు ఎట్లా తిట్టడానికి నీ అమ్మని
అది నువ్వు ఇప్పుడు ఏం చేయదు, అటు ఇటు డిస్టర్బ్ చేసినా నీకు ఇప్పుడు నువ్వు గాజు ముక్కలాగా నువ్వు 24 అవర్స్ కోపం గీపం ఏం చేయొద్దు నువ్వు.
చచ్చిపోతారా?
చచ్చిపోతే చెప్తాం చేతబడి ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఇలాంటి నమ్మండి అని.
ఇదేంది ఈ పిల్ల ఏం మాట్లాడదు, నా మీద ఎక్స్పెరిమెంట్ ఏంది? రేపు పొద్దున మీ అమ్మ లేకపోతే
ఏం కాదు, ఏం ఉండవు అవి, మనకు తెలుసు అవి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఎక్స్పెరిమెంట్ అయితే చేసిన మా అమ్మ మీద. నాలుగు దారుల్లో వస్తుంటే కొబ్బరికాయ గుడ్డ అయితే కనిపించింది, తీసుకొచ్చి తినిపించిన. ఇప్పుడు అమావాస్య రోజే ఎవరో తిప్పేసిందే అది,
నిన్ననే పోయింది అమావాస్య. వామ్మో అసలు ఇక నేను
అహల్య అమావాస్య అది అసలుకే.
అహల్యనా? ఆమె ఎవరు?
అహల్య పుట్టిన రోజు అహల్య అమావాస్య అది. ఇంత డేంజర్ జోన్ లో ఉన్నా నీకు నవ్వు వస్తుందా నీకు?
ఆలియా ఎవరు? ఆలియా ఆలియా ఎవరు? మీ అక్క ఆలియా.
దొంగ పనులు చేయొద్దురా ఇలాంటి పనులు. అమ్మతో ఇట్లా వేషాలు వేస్తారా? ఎవరితోనైనా వేయాలి కానీ ఇలాంటి పనులు చేస్తారా? నిజం ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పానీపూరి అనుకున్నా, నాకు చాలా ఇష్టము.
ఆ పానీపూరి చల్లగుండా ఈమె కొబ్బరి ముక్క తిన్నదని పరేషాన్ లేదు, పానీపూరి పానీపూరి అంటుంది.
ఏమో ఇక సస్తే సావని, ఇక ఏం చేస్తాం ఇక?
సో సరే కానీ ఇంకా కొబ్బరికాయ తీసుకెళ్ళి చట్నీ చేయి, ఆ గుడ్డ ఆమ్లెట్ వేయి, తిందాం. ఏం కాదు నీకు కానీ prank చేసిన,
ఏం prank అయినా కానీ వద్దు నాయన, ఏం కాదు అది ఉట్టి కొబ్బరికాయ ఏం కాదు.
ఉట్టి కొబ్బరికాయ అది.
ఇంత ఎట్లా తయారు చేసినావు ఇది? ఇది ఎట్లా తయారు చేసినావురా?
నేను ఎట్లనో అట్లా చేసినా కానీ
నన్ను చంపడానికి అయితే రెడీ చేస్తున్నావు ఫ్రెండ్స్. వీరుగా ఇలాంటిది అయితే నాకు అసలు వణుకుడు పుడుతుంది ఇప్పుడు కూడా. దీనికి ఎట్లా తింటారు, ఏం తింటారు అసలు
మాయ నానికి prank హో గయా
ఇక్కడైతే prank చేసిన.
దొంగ బాడకకి.
సో వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా రొటీన్ డైలీ వ్లాగ్స్ ఏందని prank అయితే చేసిన. prank video అయితే మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా.
ప్రాంకా?
మరి ఇప్పుడు ఇంత
ఇంతసేపు చెప్పినాగా prank అని, ఇప్పుడు prank అంటావు.
ఇది ప్రాంకా?
మంచి కొబ్బరికాయ మంచి గుడ్డ, ఏం టెన్షన్ పడకు, నీకేం కాదు, 100 ఏళ్ళు బతుకుతావు, మమ్మల్ని అందరినీ చంపే నువ్వు ఉంటావు కానీ.
మిమ్మల్ని చంపడం కాదురా, నాకు యూట్యూబ్ అనేది నేను అది అక్కడ చూసి సావాలరా.
ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ prank అయితే prank video మొత్తం అయితే చూసారు కదా, ఎట్లుంది ఏందో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో చిన్న ఎక్స్పెరిమెంట్ లాగా చిన్న prank చేసిన మా అమ్మకి. prank ఏం కాదు, నిజమే. రేపు సాయంత్రం వరకు నీ కండిషన్ చాలా క్రిటికల్, నువ్వు భయపడతావని prank అంటున్నా కానీ రేపు 24 అవర్స్ మళ్ళీ ఈ టైంకి వీడియో పెడతా ఫ్రెండ్స్.
ఇక ఏం నమ్మాలి ఫ్రెండ్స్?
మా అమ్మకి ఎట్లుందో ఏంటో ఉంటే వీడియోలో వస్తాం, లేకుంటే లేదు. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు చెప్పు చెప్పు.
ఎందుకు నేను చెప్పను బాయ్, ఇక మళ్ళీ ఇదే లాస్ట్ బాయ్ అంటే మళ్ళీ బాయ్ అండి,
సో అందరైతే ఏం జరగొద్దని కోరుకోండి ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.